అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఒక మంచి కార్యక్రమంలో మిమ్మల్ని కలుసుకునే అవకాశం కల్పించిన ప్రిన్సిపాల్ గారికి, స్టాఫ్కి, అలాగే ఎంఈఓ గారికి, వేదిక పైన ఉన్న పెద్దలు నగేష్ గారికి, రాజు గారికి, ఇంకా మా తోటి పెద్దలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీరందరూ కూడా బాగా చదువుకోవాలి, మంచి వృద్ధిలోకి రావాలనే ఉద్దేశంతో గౌరవ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, మన అనితమ్మ గారి నాయకత్వంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. దానిలోనే మొట్టమొదటిగా మీ అందరికీ కూడా పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో మేము పాల్పంచుకునే అవకాశం కల్పించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ముఖ్యంగా మీరందరూ కూడా తెలుసుకోవాలి, గతంలో ఈ
అప్పుడు నేనైతే మా చిన్నప్పుడు తిని వెళ్ళిపోయేవారు చాలామంది గర్ల్స్ హై స్కూల్కి. వెళ్ళిపోతుంటే అక్కడికి వెళ్ళిపోతున్నారు ఏంటి, మనకు రావట్లేదు అని చెప్పి చానాలు మనకంటే ఫుల్లో 50 సంవత్సరాల కిందకు పెట్టారు గర్ల్స్ హై స్కూల్, 40-50 సంవత్సరాలు. మనం 10 సంవత్సరాలు అయి ఉంటుంది పెట్టి. అంటే అన్ని సంవత్సరాలు పోరాడితే ఆ రోజు అప్పుడు ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ ఎవరు రాజశేఖర రెడ్డి పల్లిపాటలో ఉండగా మన రిప్రజెంటేషన్ ఇవ్వడం, దాని మీద గర్ల్స్ హై స్కూల్ సాధించడం జరిగింది. అయితే ఇక్కడ సర్పంచ్గా చిట్టిబాబు గారు ఉన్నారు. అప్పుడు ఇక్కడ మరుగుదొడ్డు ఉండేది, మహిళలకు మరుగుదొడ్డు ఉండేది. ఈ మరుగుదొడ్డు కోల్తేనే కానీ ఇక్కడ స్థలం లేదు, స్కూల్ పోయిలో ఉంది. అటువంటి పరిస్థితుల్లో మిషన్లు పెట్టి ఈ పరగొడితే చెంబులు పెట్టుకుని చిట్టిబాబు గారి ఇంటికి ముందు మా ఇంటి ముందు ధర్నాలు చేశారు అప్పుడు అందరూ.
అటువంటి పరిస్థితుల్లో ప్రజల గురించి చూస్తే ఇక్కడ పిల్లలకి మంచి స్కూల్ వచ్చింది, ఇది పోతుందనే ఉద్దేశంతో ఎంతో అవమానాలు ఎదుర్కొని ఈ నిర్మాణం చేపట్టడం జరిగింది. ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు అంటే లెక్కేసుకోండి, చెంబులు పెట్టుకుని ఇళ్ళ మీద వచ్చేసారండి. అప్పుడు ఆల్టర్నేట్ అప్పుడు పంచాయతీ నుంచి చిట్టిబాబు గారు ఇక్కడ కమ్యూనిటీ ల్యాబొరేటరీస్ కడతామని ఏదో చూపెట్టి అది కట్టి మార్చడం జరిగింది. మరి ఈ స్కూల్ దినదినాభివృద్ధి చెంది, అంటే ఉపాధ్యాయుల యొక్క కృషే సగం, విద్యార్థుల కృషి సగం, అభివృద్ధి చెంది ఈరోజు కాలేజీ కూడా వచ్చింది మనకి. హై స్కూల్ కాకుండా కాలేజీ కూడా వచ్చింది కదా, హై స్కూల్ ప్లస్ కాలేజీ కూడా. అంటే దానికి ఇక్కడ మీరు చదువుకున్న చదువును బట్టి, సంఖ్యను బట్టి, మీ పర్సంటేజ్ని బట్టి శాంక్షన్ అవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా ఉపాధ్యాయులందరికీ కూడా మనం మన గ్రామం తరఫున ఒకసారి చేతులెత్తి మీ అందరికీ కూడా నమస్కారం చేసుకుంటున్నాం. ముఖ్యంగా బాలికల గురించి ఈవేళ ప్రభుత్వాలు ఎన్నో పథకాలు ఇవ్వడం జరుగుతుంది. రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే చెప్పారు, 18 సంవత్సరాలు నిండిన మహిళలకి అందరికీ కూడా 1500 రూపాయలు మీ అందరికీ కూడా నెల నెల ఇవ్వడం జరుగుతుంది. నెల నెలే అండి, నెలకి 1500 రూపాయలు. కాబట్టి దీన్ని అతి త్వరలోనే మీరు ఆడదే ఆదిశక్తి అంటారు, అబల కాదు ఆదిశక్తి అంటారు. దానికి నిదర్శనం మీరందరూ కూడా స్ఫూర్తిగా తీసుకోవాలి. ఒక ఉపాధ్యాయురాలు, ఒక సామాన్య మహిళ ఈరోజు పోరాటంలో సుమారు గత ప్రభుత్వంలో 24 కేసులు పెడితే ఎటువంటి అధైర్యపడకుండా చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో ఈవేళ పోరాటాలు 10 మంది వేల ఎమ్మెల్యేగా మన నియోజకవర్గం గెలవడం కాకుండా స్వరాజ్యం వచ్చిన తర్వాత ఇంత మెజార్టీ కూడా ఎప్పుడూ ఎవరికి రాలేదు. అంత మెజార్టీతో గెలిచి ఈవేళ రాష్ట్ర హోంశాఖ మంత్రులుగా పదవి చేపట్టిన అనిత గారు మరి మీరు ఆదర్శంగా తీసుకొని ఈ సందర్భంలో అందరికీ తెలియజేస్తున్నాను. అంటే కష్టపడి చదువుకుని దళిత వర్గాల నుంచి మళ్ళాని అట్టడుగు వర్గాలు ఏంటంటే ఆ రోజుల్లో దళితులు చదువుకోవడం చాలా ఇబ్బంది. అటువంటి పరిస్థితుల్లో చదువుకొని ఇక్కడే ఉపాధ్యాయురాలుగా చేసి ఇక్కడే ఎమ్మెల్యేగా మొదటిసారి రెండోసారి హోంమంత్రి అంటే ఏ స్థాయి అన్నారు మీకు తెలుసా? మొట్టమొదట చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, రెండోది మీ అందరికీ ఫ్యాను పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి, మూడో స్థానం అనిత గారు అని సందర్భంలో మీ అందరికీ అంటే ఈ రాష్ట్రంలో మూడో స్థానంలో ఉన్న వ్యక్తిగా ఎదిగింది ఆవిడ.
మరి దాన్ని ఆదర్శంగా తీసుకోవాలి. ఈవేళ గత ప్రభుత్వం ఎవరు ఏం చేసినా సరే కేంద్రం నుంచి వస్తాయి మనకి నిధులన్నీ కూడా. మోడీ గారు రోజు రోజుకి ప్రజలకి అందరికీ కూడా ఏ విధంగా అంటే వెల్ఫేర్ స్కీమ్స్ కాదు, నీకు ఏ పథకాలు ఇచ్చేసి ఇచ్చేయడం కాదు, ఇక్కడ మనకి స్టాండర్డ్గా కావాల్సింది చదువు, విద్య, వైద్యం. ఈ రెండు కూడా అందుబాటులో చేసే విధంగా మీ గతంలో మీకు అందరికీ కూడా స్కూల్స్ రీమోడల్ చేశారు, బాత్రూమ్స్ కట్టారు, అలాగే డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ పెట్టారు, మధ్యాహ్నం అన్నం పథకంలో మార్పులు తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులతోటే జరుగుతాయని ఈ సందర్భంలో మీ అందరికీ కూడా 30-40% రాష్ట్ర ప్రభుత్వాలు ఉంటాయి. మరి ఈవేళ దానికి ఏంటంటే విద్య ఉంటే ఎక్కడికైనా మనం వెళ్ళిపోవచ్చు. ఈవేళ ప్రపంచం అంతా కూడా మన గుప్పిట్లో ఉన్నది, అవునా కాదా? మీరు అందరూ ఒకసారి ఆలోచించుకోండి. ప్రపంచం అంతా గుప్పిట్లోకి వస్తుంది. ఎక్కడ ఈ భారతదేశం కదా, ఈ ప్రపంచంలో ఎక్కడ ఏం జరిగినా నిమిషంలో మాకు సెల్ ఫోన్లో వచ్చేస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు కూడా ఎగ్జామ్స్ వేళ మేము చదువుకునేటప్పుడు టెక్స్ట్ బుక్స్ ఇచ్చేవారు కాదు, డ్రెస్సులు ఉండి కాదు, షూలు ఉండి కాదు. మేము డబ్బున్న వాళ్ళు పిల్లలు వెళ్తే ఒకలాగా బట్టలు వేసుకుని, లేనోడు చిరిగిపోయిన బట్టలు వేసుకుని, పొడవ సొక్కాలు తండ్రి సొక్కాలు వేసుకుని నడిచి వచ్చేవారు పక్క పక్క విలేజ్ నుంచి. ఆవేళ ఫెసిలిటీస్ లేవు. ఈవేళ ప్రభుత్వం మీకు అన్నీ కల్పిస్తుంది. అలాగే మీ తల్లిదండ్రులకు పేరు వచ్చేలా మీరు పనిచేయాలి. రేపు యుక్త వయసు వచ్చిన తర్వాత లవ్ అని మీ వెనకాల పెడితే మీ తల్లిదండ్రుల ఆత్మ ఎటువంటి పరిస్థితి ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి మీరు అందరూ. ముఖ్యంగా చదువు కాదు, మీ ఆడపిల్లలు ఏంటంటే అరే గుండెల మీద కుంపటంటారు చూసారా, తల్లిదండ్రులు మీరు ఇల్లు వచ్చిన దాకా వాళ్ళకి భయంగానే ఉంటుంది. వాళ్ళ నమ్మకాన్ని మీరు వమ్ము చేయకండి తప్పనిసరిగా. ఏంటే ఎంత క్షోభ అనిపిస్తారో ఆలోచించుకోండి. మీరు ఏదన్నా పోకరి వాడు పనికిమాలి ఏంటి, మీరు ఉద్యోగాల్లో స్థిరపడి లవ్ చేసుకోండి, ఎవరన్నా కాదని రావడం మీకు ఒక నమ్మకం ఉంటుంది. ఈవేళ ఈ వయసులో మీరు చాలా జాగ్రత్తగా ఉండకపోతే అనా పూర్వపోక ఏదో 4 మంది మీకు బీట్ వేయడానికి ఇలా చేయకపో అంటే పక్కగా చెప్తున్నాను. ఈ ఆకర్షణ మాత్రం లోనవ్వకండి. మీ పిల్లలు మీ తల్లిదండ్రులు ఎంత కష్టపడి మిమ్మల్ని స్కూల్కి పంపుతున్నారో ఆలోచించుకోండి. చదువుకు ప్రాధాన్యత ఇవ్వండి. ఈవేళ ప్రపంచంలో అన్ని దేశాల్లో కూడా భారతీయులు లేని దేశం ఎక్కడా లేదని ఈ సందర్భంలో మీ అందరికీ కూడా గర్వంగా చెప్తున్నాను. సాఫ్ట్వేర్ రంగంలో భారతీయులు ఉన్నంత మట్టుకి ఎక్కడా ఈ ప్రపంచంలో లేరు, మనం ఉన్నాం. ఈవేళ మీకు ఏజ్ ఇంజనీరింగ్ చదువు కూడా మీకు ఫ్రీగానే చదువుకోవచ్చు. ప్రభుత్వం అటువంటి సౌకర్యాలు మీ అందరికీ కూడా కల్పించింది. అదేవిధంగా మన ఈ స్కూల్ నుంచి వెళ్ళిన పిల్లలు మరి జిల్లా ఫస్ట్ వచ్చారంటే మాటలు కదా, మరి ఇద్దరైనా ముగ్గురికి వచ్చింది, ముగ్గురికి వచ్చింది.
మరి సాధారణ విషయం కాదు. ఒక ప్రభుత్వ స్కూల్లో చదువుకొని మరి ఆ స్థాయికి తీసుకొచ్చారంటే ఉపాధ్యాయుల కృషి కూడా ఇందులో ఉందని ఈ సందర్భంలో వాళ్ళకు కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా పెద్దల సమక్షంలో వాళ్ళకి సన్మానం కూడా ఉంటుంది. మరి తప్పనిసరిగా ఈరోజు ఈ బుక్స్ ఏంటంటే ఇది ఆలోచించుకోండి. ఈవేళ మీకు బుక్స్ ఇస్తున్నారు, డ్రెస్ మెటీరియల్ ఏంటంటే కామన్ కోట్ డ్రెస్ మెటీరియల్ ఎందుకనుకన్నారు, ధనిక పేద తేడాలు ఉండకూడదని డ్రెస్ కోట్ మీకు ప్రభుత్వం కూడా ఏంటంటే ప్రభుత్వ పాఠశాలలో కూడా ఒక డబ్బున్నవాడు ఉంటాడు, ఒక లేనివాడు ఉంటాడు. ఈవేళ వీడియోలో కూడా చూస్తున్నారు, ఒక కుర్రాడు ఈ మధ్యన వైరల్ అయింది. ఇంట్లో వాడి బ్యాగ్ తగిలించుకుని స్కూల్కి వెళ్తుంటే అది తిన్నా తినలేదే అన్నం పెట్టుకున్నాడు, కూర లేదు. కూర లేకపోతే ఉప్పు వేసుకుని నీళ్ళు వేసుకుని తింటున్నాడు. అది పరిస్థితి. అందుకే మధ్యాహ్నం భోజన పథకం కూడా పెట్టడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచించుకుని ఉపాధ్యాయులు చెప్పింది చక్కగా మీరు ఈ వయసులో మీరు అవగాహన చేసుకుంటే మీ భవిష్యత్తు బాగుంటుంది. ఈవేళ కష్టపడాలి. వేళ సోకులకి ఇలాంటి వాటికి మీకు అన్ని మెటీరియల్స్ ఆఖరికి మీకు నాప్కిన్స్ ఇవన్నీ కూడా ఇస్తున్నట్టున్నారు లేడీస్కి అయితే. కాబట్టి ఇవన్నీ సౌకర్యాలు మీకు ప్రభుత్వం కల్పిస్తుంది కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోండి. మరి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ముఖ్యంగా ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారు విదేశాల్లో చదువుకున్నాడు అతను. అటువంటి వ్యక్తి ఎడ్యుకేషన్ మినిస్టర్ రావడం మన అదృష్టం. పోయినసారి ఎవరు మన విద్యామంత్రిగా చేశారో మీ అందరికీ కూడా తెలుసు. మాకులాగా అక్షరాభ్యాసం లేని వాళ్ళు మేము, అంటే 10th class fail అయిపోయి లేదా ఇంటర్ ఫెయిల్ అయిపోయిన వాళ్ళు, అటువంటి వాళ్ళ చేతిలో ఈ విద్యా వ్యవస్థను పెట్టారు గత ప్రభుత్వం. సిగ్గుపడవలసిన విషయం. ఈవేళ లోకేష్ గారు ఉన్నారంటే విద్యా వ్యవస్థను సమూలంగా మార్చుతాడన్న నమ్మకం మాకైతే ఉంది. అదేవిధంగా మీకు ఈ అవకాశం ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి వేల పుస్తకాలు పంపిణీ మా చేతుల మీదుగా చేసినందుకు ఉపాధ్యాయులకి, హెచ్ఎం గారికి, ముఖ్యంగా ఎంఈఓ గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా మీ పిల్లల్లో బాగా ఇప్పుడు జిల్లా పోస్ట్ వచ్చారన్నారు, వాళ్ళకి ఆర్థికంగా ఎటువంటి సహాయం సహకారాలన్నా మాకు వచ్చి చెప్తే మాత్రం ఆ పిల్లల చదువు ఆగుకోకుండా మేము ఉన్నత స్థాయి చదువులకి వెళ్ళాలి. మేము తప్పనిసరిగా ఆర్థిక ఏంటంటే మేము మా కులం మీటింగ్లోనే చెప్తుంటాం, ఈ కులానికి సంబంధించిన అన్ని కులాలు కూడా ఎవరన్నా సరే బాగా చదువుకున్నారు కాబట్టి అందులో ఈ సెట్టిపల్లి పేటలోనూ ఒక పిల్ల జిల్లా పోస్ట్ వచ్చింది అన్నారు.
అవునండి, ఇక్కడ ఇక్కడ
ఎక్కడైనామా ఎక్కడ?
సార్ లక్ష్మీ థియేటర్.
కాబట్టి అటువంటి వాళ్ళు ఎవరిని ఆర్థికంగా ఇబ్బంది ఉంటే తల్లిదండ్రులు తప్పనిసరిగా సహాయ సహకారాలు మేము ఇస్తాం. మా వంతు కాకపోతే మరి మన హోమ్ మినిస్టర్ గారు అనిత గారి ద్వారా ఆడికి ఆర్థికంగా ప్రభుత్వం నుంచి సహాయం వచ్చేలాగా కృషి చేస్తామని, అలాగే ఉపాధ్యాయులందరికీ మరొక్కసారి ఈ హై స్కూల్ని ఏంటి మేము ఏదైతే కళ్ళకన్నా దాన్ని ఇంప్లిమెంట్ చేసి ఈవేళ జిల్లా స్థాయిలో దీన్ని